డైరెక్ట్గా ఆ సిచ్యువేషన్స్ నుంచి బయటకు కొంతమంది ఎవరు అబ్బాయిలు వచ్చి ఏదో యాసిడ్ పాటు పట్టు వస్తున్నప్పుడు కనీసం పరగెట్టాలనేటువంటి ఆ ఆలోచనతో రాకుండా భయానికి లోనేమో ఎక్కడ కూర్చుంటామో ఏడడం ఏదో చేయడం వల్ల అవతల వాడు ఇంకా ఎక్కువ వాడి మీద అధికారం తీసుకుంటారు ఒక ఫోర్ నైన్టీ ఎయిట్ ఆడపిల్ల మా స్టేషన్కి వస్తే మొట్టమొదటి చుట్టుపక్కల ఉన్న కూడా ఈ అమ్మాయికి ఆ భర్తతో సరైనటువంటి సాంగత్యం లేదు అందువల్ల రోడ్డు మీద పడి తిరుగుతున్నట్టుగా మాట్లాడతారు రెండవది అందులో చట్టం వచ్చి పేర్కొన్నటువంటి కొన్ని నిబంధనలు అనుగుణంగా పేస్ చేస్తున్నప్పుడు మగవాడు చాలా ఫ్రీగా బయట తిరుగుతూ ఉంటాడు ఈ అందరికీ అంతే స్వేచ్ఛగా ఉద్యోగాలు వాటికి వెళ్తే చాలా తక్కువగా మాట్లాడటం చేస్తూ ఉంటారు సో వాటిని విడిచిపెట్టి ఏదైతే చట్టం ఉంది దాని నుంచి ఏది కోరుకుంటున్న అమ్మాయి దాని పట్ల మనం సపోర్ట్ చేయగలిగితే చక్కగా ముందుకి రాగలుగుతుంది ఈ భావం ఏదైతే ఆలోచన ఏదైతే ఉందో ఒక వైపు నుంచే మనం సపోర్టివ్గా మాట్లాడటం రెండో వైపు తీసుకోకపోవడం ఏదైతే ఉందో దానిని మనం ముందుకు తీసుకెళ్ళాలి బ్యాలెన్స్ ఆఫ్ యాటిట్యూడ్ మనం ఇక సోషల్ మీడియా సోషల్ మీడియాలో ఏ అంశమైనా ఏదైనా కూడా సాఫ్ట్ టార్గెట్స్ ఎవరంటే విమెన్ ఒక ఒక వ్యక్తి మీద కోపం వస్తే వాటి ఇంట్లో ఉన్నటువంటి స్త్రీల మీద వేరే పోస్టులు పెట్టారు లేదు ఒక దగ్గర ఎక్కడైనా ఒక అమ్మాయి ఏదైనా ప్రశ్నిస్తుందంటే వాటి పట్ల వేరే విధంగా వీటి పట్ల అందరూ కూడా ఒక గా కౌంటర్ చేయాలి స్త్రీలను ఈ విధంగా టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు వాటిని వెళ్ళకూడదు అనేటువంటి విషయాన్ని ప్రశ్నించాలి ఆ విధంగా చేసిన రోజునే అన్నెసరిగా మేము ఎందుకు టార్గెట్ అవుతాము ఇక కొన్ని విషయాల్లో అనాదిగా వస్తున్నటువంటి కొన్ని వాటిల్లో స్త్రీలని ఎక్స్పోర్ట్ చేసి ఫైనాన్షియల్ గా చాలా సంపాదించిన కొన్ని అక్రమ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటి ఇన్ఫర్మేషన్ సమాచారం ఏమైనా తెలిస్తే వాటి పట్ల కూడా గట్టిగా పోరాటం చేయాలి మేము ఎప్పుడైనా ఒక అమ్మాయి కదా ఏ విచారానికి సాటి మహిళలు కూడా వాటి పట్ల వేరే మేబీ దట్ ఈస్ ద లాస్ట్ రిసార్ట్ ఫర్ దట్ ఉమెన్ ఏమీ లేని సందర్భంలో మాత్రమే తను దానికి వెళ్తారు అనే ఒక భావాన్ని తీసుకుని ఆమె అట్లా వెళ్ళాలన్న కారణాలు ఏమైతే ఉంటాయో వాటిని మనం కంట్రోల్ చేయగలిగిన వాటిని మనం రూపుమాపడానికి కానీ లేదా అక్కడ వాడికి ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏమైనా కల్పించి కానీ మనం చేస్తే ఏదైతే వాటి పట్ల ఎవరు పెడితే వాళ్ళు ఎలా పెడితే వాళ్ళు మాట్లాడేటువంటి సందర్భాలు ఉన్నాయో వాటిని మనం పక్కకి తీసేయాలి నచ్చినట్టుగా విసులుబాటు చేసుకుని చేయడం సో అది ఉండకూడదు ఈరోజు అంతరిక్షం కూడా వాడికి అడ్డు కాదు అని చెప్పి ఏ రకం ఎక్కడైనా కూడా ఈ మూర్తులు పురుషుల కంటే కూడా కొన్ని సందర్భాలు ఎక్కువగా వస్తూ ఉంటారు అని చెప్పి ఎన్నో ఉన్నాయి మనకి ఎంటైర్ ఈ ప్రపంచానికి మదర్గా భావిస్తున్నటువంటి మదర్ ప్రదేశాలు మీరు తీసుకున్నా సహంలో కానీ ఓర్పులో కానీ అందరి బిడ్డల్ని తన బిడ్డలుగా భావించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆ గుణం భగవంతుడు వాడికి ఇచ్చారు దాని ప్రతీకగానే ఆమె ఉంటుంది మీరు కల్పనా చాబాని కానీ సునీత విలియమ్స్ని కానీ మీరు తీసుకుంటే ఎక్కడో అర్ధరాత్రి తండ్రి అంటే నడవలేదేమో ఏమైనా అయిపోతుందేమో అనే భయం నుంచి అంతరిక్షంలో మేము నేరేస్తామనే ఒక ధైర్యాన్ని మహిళా లోకానికి ఇచ్చినటువంటి మహిళా మృతులు వాడు మీరు స్పోర్ట్స్ లో తీసుకుంటే రీసెంట్ గా మీరు ఒలింపిక్స్ చూస్తే ఎన్నో మెడల్స్ విశ్వవేదిక మీద మగవాడి కంటే కూడా ఆడవాడు తీసుకొచ్చి భారతీయ పతాకాన్ని రబర్ సందర్భాలు మనకు ప్రత్యక్షంగా కనబడుతున్నాయి అట్లాగే అక్షరాస్థితిలో చూసుకున్నా కూడా ఇయర్ బై ఇయర్ ప్రతి డిసిప్లిన్ లో కూడా మహిళల యొక్క పర్సంటేజ్ ఇంక్రీజ్ అవుతూనే వస్తుంది ఎన్ని విధాలుగా ఎంత ముందు పెడుతున్నా కూడా ఇంకా కూడా ఇంకా కూడా ఎవరో చిన్నారి చిన్న పిల్లలు పసిపల్లన్నీ కూడా అత్యచారాలు జరుగుతున్నాయి వాటికి సంబంధించి మనం పోక్సో చట్టాలు చేసుకుంటున్నాం ప్రత్యేకమైన న్యాయస్థానాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ని కండక్ట్ చేస్తున్నాం అయినా కూడా ఎక్కడో ఒక దగ్గర ఇంకా తమ మనసులో ఆ ఉన్నత స్థానాన్ని ఇవ్వలేని కొంతమంది చేస్తున్నటువంటి వాటి వల్ల ఇంకా ఎక్కువ మనం దృష్టి పెట్టాలి అనేటువంటి ఆలోచనని ఈరోజు మనం తీసుకోవడం జరుగుతుంది ఇందులో మీరు గమనిస్తే ఎప్పుడైనా కూడా ఎక్కడైనా కూడా మహిళలు వర్క్ చేసేటువంటి ప్లేసెస్ కానీ వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి వాటిలో కానీ వారి నివాసం ఉంటున్న చోట్ల కానీ ఎక్కడైనా కూడా వాడికి ఎటువంటి ఇబ్బంది కలిగినా ఏది కలిగినా కూడా వెంటనే రెస్పాండ్ కావాలి అని చెప్పి ఎన్నో టోల్ ఫ్రీ నెంబర్స్ని పెట్టడం జరిగింది కానీ వాటిని ఉపయోగించుకున్నటువంటి మహిళల తాలూకా శాతం తగ్గిపోతుంది ఇంకా పల్లె ప్రాంతాల్లో మీరు గమనిస్తే ఏమైనా ఒక మ్యారేజ్ పెయిడ్ అయినా ఎవరైనా ఏదైనా ఒక మహిళ మీద ఒక చర్చలు చేసినా కూడా ఎక్కడ కుటుంబ ప్రతిష్ట పోతుందో అని ఏదైనా కుటుంబంలో ఉన్నటువంటి మిగతా ఆడపిడకాలకు పెళ్లి జరగలేము అని చెప్పి లేదంటే ఈ గొడవతో మనం కోర్టు చుట్టూ తిరిగితే ఇటు వయసు అయిపోతుంది తర్వాత వచ్చినటువంటి జీవితం కూడా దుబ్బరం అయిపోతుందనే ఉద్దేశంతో కొన్ని వాటిని రిపోర్ట్ చేయకపోవడం కానీ ఇంకా జరుగుతూనే ఉన్నాయి ముఖ్యంగా చిన్న బిడ్డల పట్ల బిలో టెన్ ఇయర్స్ పిల్లల పట్ల జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని ప్రాంతాలు జరుగుతున్న వాటిని చూస్తే అందరూ సకటింగా కావాల్సినటువంటి అవసరం ఇంకా ఉంది అనేటువంటి దానికి ప్రస్తుతం అవుతూ ఉంటుంది నేనైతే ఒకటి ఏం చెప్పానంటే మనం ఎప్పుడైనా ఎదగాలి మనం ఎప్పుడైనా ఎలా